Welcome to D five news. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవాల సందర్భంగా విశేషంగా ప్రచార రథయాత్ర నిర్వహించారు. సత్యసాయి భక్తుల ఆధ్వర్యంలో గ్రామ పురవీధుల్లో డోలు, సన్నాయి మేళంతో ఊరేగింపు జరిగింది. ఈ ప్రచార రథం తుని నుండి బయలుదేరి మధ్యాహ్నం పన్నెండు గంటలకు ధర్మవరం మీదుగా ప్రత్తిపాడు చేరుకుంది. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ, లవ్ అండ్ సర్వ్ ఆల్ అనే నినాదంతో స్వామివారి ప్రేమ తత్వాన్ని ప్రజల్లోకి చాటే ఉద్దేశంతో ఈ యాత్ర చేపట్టామని పేర్కొన్నారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా నాలుగు రోజుల పాటు సత్యసాయి ప్రేమ ప్రవాహిని కార్యక్రమం నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ ఉత్సవాల్లో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బాబా సత్యసాయి బాబా వారి శత జయంత్యోత్సవాల్లో భాగంగా ప్రేమవాహిని ప్రేమరథాన్ని మా యొక్క సత్యసాయి సంస్థ వారు అందరికీ కూడా జిల్లా స్టేట్ అందరికీ అందరికీ కూడా ప్రేమ పంచాలనే ఉద్దేశంతో స్వామివారి యొక్క తత్వం దశ దిశల అన్ని గ్రామాల్లో ప్రతి ప్రాంతంలో స్వామి యొక్క తత్వం చేరాలనే ఉద్దేశంతో శత జయంత్యోత్సవాల్లో భాగంగా ప్రేమరథాన్ని ప్రతి గ్రామ వాడవాడలా తిప్పడం జరిగింది. ఆ అందులో భాగంగానే ఈ రోజుని మా గ్రామానికి స్వామి విచ్చేశారు ప్రత్యక్షంగా. ఫోటోకి స్వామి యొక్క రావడానికి మాకు తేడా లేదని భక్తుల యొక్క నమ్మకం. ఆ విధంగా స్వామివారు ఈ రోజు మన దగ్గర మనలోనే ఉన్నారు, మన మధ్యనే తిరుగుతున్నారు. స్వామి వారి యొక్క తత్వం ఏంటంటే love all serve all, help ever hurt never. అందరినీ ప్రేమించు, అందరినీ సేవించు. అదే విధంగా ఎవరిని హర్ట్ చేయకు, నువ్వు సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ ఎవరిని నొప్పించవద్దనే సిద్ధాంతం. అలాగే నామస్మరణ యొక్క విశిష్టత, ఈ యొక్క బాగా ఈ యొక్క ముఖ్యమైన మంచి విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని, ప్రేమతత్వాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క రథం యొక్క ముఖ్య ఉద్దేశం తిప్పడానికి. అంతేగాని ఏదో రథం తీసుకుని సాంస్కృతిక కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజల మధ్యన భక్తి భావాన్ని, భక్తి పారవశ్యాన్ని వాళ్ళ మధ్యకి తీసుకెళ్లాలనే ఉద్దేశం చొప్పున ఈ యొక్క కార్యక్రమం నిర్దేశించబడింది. ఓం శ్రీ సాయిరామ్.